అధ్యక్ష, ఈరోజు మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష, ఇవాళ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లు కూడా ఈ బోరుబావుల దగ్గర మీటర్లు పెట్టమని ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎంను వారు
ప్లీజ్ ఇస్తా, లే ఇస్తా, కూర్చోండి, మీ టైం వస్తుంది.
పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎంను వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు అధ్యక్ష. నిన్నగాక మొన్న కొత్తగా అధికారంలోకి వచ్చిన కర్ణాటక రాష్ట్రంలో కూడా మేము ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం వాడుకుంటామని వాళ్ళ బడ్జెట్లో పొందుపరిచారు అధ్యక్ష. నేను దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టడానికి అంగీకరించొద్దని, ఈ పాయింట్ ఫైవ్ ఎఫ్ఆర్బిఎంను తీసుకోవద్దని కూడా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఆనాడు కేసీఆర్ గారు ఆలోచించింది ఒకటే, ముప్పై ఐదు వేల కోట్లు ముఖ్యమా, డెబ్బై లక్షల మంది రాష్ట్ర రైతుల ప్రయోజనాలు ముఖ్యమా అని ఆలోచించినాం అధ్యక్ష.
ప్లీజ్
ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చే అదనపు అప్పు కంటే
అధ్యక్ష అధ్యక్ష హరి సీనియర్ శాసనసభ్యులు harishrao గారు మాట్లాడడం ఇది అవాస్తవము.
మంత్రి గారు మాట్లాడు, మినిస్టర్ గారు మాట్లాడు.
రైతులకి వ్యవసాయపు కరెంటుకి బిల్లు కట్టమని ఏ చట్టము ఏ కేంద్ర ప్రభుత్వం రికమెండ్ చేయలేదు. నేనెందుకు ఇంటర్వ్యూ అవుతున్నానంటే గతంలో మీ ముఖ్యమంత్రి ఆ విషయంలో అబద్ధాలు మాట్లాడిండు, ఈ రోజు మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు. బిల్లు కట్టమని చెప్పలేదు. నేను ఆ పార్లమెంట్ కమిటీ సభ్యుణ్ణి, నేను నేను ఆ పార్లమెంట్ కమిటీ సభ్యుణ్ణి. ఆ విషయం పదే పదే మీరు ప్రస్తావించడం దయచేసి అవాస్తవాలు శాసనసభలో ప్రస్తావించొద్దు.
సో అధ్యక్ష
మీ మీకు అవకాశం వస్తుంది మహేశ్వర్ రెడ్డి గారు, మీకు అవకాశం వస్తుంది.
అధ్యక్ష
ఒక్క ఒక్క నిమిషం వాళ్ళు
బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టాలని చెప్పింది నిజమా కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టమన్నది
మీ
అధ్యక్ష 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 రైతుల నుంచి బిల్లు వసూలు చేయాలని చెప్పి ఆ రిఫార్మ్స్ లో ఉన్నట్టుగా harishrao గారు శాసనసభలో ఇప్పుడే చెప్పారు.
నిజమా కాదా? ఒకవేళ
ఆ రిఫార్మ్స్ లో రైతుల నుంచి బిల్లు వసూలు చేయమని చెప్పి ఎక్కడా లేదు అని ఆ పార్లమెంట్ కమిటీ సభ్యుడిగా మీకు చెప్తున్నా.
అధ్యక్ష అధ్యక్ష నేను స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టాలి, ఎంత కరెంటు కాల్చినరో లెక్క తేల్చాలని ఆ రిపోర్ట్లో ఉందా లేదా అది చెప్పండి.
అధ్యక్ష, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఉచిత వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో వాళ్ళు ఏమన్నారు, రైతులు బిల్లు కట్టాలని చెప్పి రిఫార్మ్స్ లో ఉందని. ఆ రిఫార్మ్స్ లో రైతులు బిల్లు కట్టాలని లేదు అని నేను ఆ పార్లమెంట్ కమిటీ సభ్యునిగా మీకు చెప్తున్నా.
ఇప్పుడు ఉత్తమ్ గారు ఉత్తమ్ గారికి ధన్యవాదాలు.
harishrao గారు, harishrao గారు, harishrao గారు
మీటర్లు పెట్టాలని మాత్రం వారు అంగీకరించారు. దాని మీద వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదంటే వారు అంగీకరించారు, వారికి ధన్యవాదాలు. ఒకటి, రేపు సరే విద్యుత్ మీద డిస్కషన్ ఉంది, మా జగదీష్ రెడ్డి గారు డీటెయిల్గా చెప్తారు. అధ్యక్ష అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ వైఖరి ఎట్లా ఉందంటే, గతంలో గ్యాస్ సిలిండర్ల విషయంలో ఏం చేసింది అధ్యక్ష, డబ్బులు మీరు కట్టి ఫుల్ సిలిండర్ తీసుకోండి, సబ్సిడీ మీ అకౌంట్లో వేస్తామని వాళ్ళకి దించిండ్రు. దించినాక ఏం చేసిండ్రు అధ్యక్ష, సబ్సిడీ సిలిండర్ ధర వెయ్యి రూపాయలైంది, సబ్సిడీ మాత్రం ఎత్తేసిండ్రు అధ్యక్ష. ఇది కూడా అట్లనే ఉంటుంది అధ్యక్ష. రేపు మీటర్లు పెడతారు, ఎల్లుండి బిల్లులు పంపించి కడితేనే చేస్తామని చెప్పి మెలిక పెట్టేటువంటి ప్రభుత్వం ఉన్నది అధ్యక్ష. ఈరోజు జాతీయ అంతర్జాతీయంగా చూస్తే జిఎస్డిపి వర్సెస్ డెట్ రేషియోలోనే అప్పులు చూస్తారు అధ్యక్ష.
మీ మీ
ఇందాకనే నేను చెప్పినట్టు R B I state finances a study of budget నివేదిక ప్రకారంగా అప్పులు తక్కువగా తీసుకున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి.
మీకు అవకాశం వస్తుంది, మీకు అవకాశం వస్తుంది.
దేశంలో ఇరవై రెండు రాష్ట్రాలు అప్పులు తెలంగాణ కంటే ఎక్కువగా ఉన్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్ మీరే, మీకు అవకాశం వస్తుంది.
ఒకసారి జిఎస్డిపి టు డెట్ రేషియో ప్రకారం కొన్ని రాష్ట్రాల రుణాలు చూస్తే పంజాబ్ నలభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, రాజస్థాన్ నలభై పాయింట్ ఆరు శాతం, కేరళ ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం, తమిళనాడు ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం, మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, ఛత్తీస్గఢ్ ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
కానీ తెలంగాణ తీసుకున్న రుణం కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ రెండు శాతం. ఇది ఆర్బీఐ తేల్చినటువంటి లెక్క అధ్యక్ష. ఈ పట్టిక కావాలంటే గౌరవ సభ్యులందరికీ కూడా నేను పంపిస్తాను అధ్యక్ష. ఈ అత్యధిక రుణాలు తీసుకున్న పంజాబ్, రాజస్థాన్ రెండు కూడా నిన్న మొన్నటి దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలే అధ్యక్ష.